ప్రేక్షకులందరికీ నమస్కారం. Nidadavolu point of వ్యూకి స్వాగతం. Nidadavolu పట్టణంలో గత రాత్రి మానవత్వాన్ని చాటుకున్న ముగ్గురు యువకులు. స్థానికంగా జరిగిన ఘటన, ముగ్గురు యువకులు ఒక మూగజీవానికి ప్రాణదాయకంగా మారారు. Nidadavolu పట్టణం గణపతి సెంటర్ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉన్న ఒక టెంట్ హౌస్ గేట్లో ఒక కుక్క తలభాగం ఇరుకైన గేట్లో చిక్కుకుపోయింది. కుక్క వేదనగా అరుస్తుండగా దాన్ని గమనించిన ముగ్గురు యువకులు చొరవ తీసుకుని దాన్ని కాపాడారు. అటుగా వెళ్తున్న Nidadavolu point of view channel camera కంటపడింది. Gate కింద భాగంలో చిక్కుకున్న కుక్క బయటకు రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది, కానీ విఫలమైంది. అక్కడున్న యువకులు వెంటనే స్పందించి గేటును ఎంతో శ్రమించి కట్ చేసి జాగ్రత్తగా కుక్కను బయటకు తీసి దాని ప్రాణాలు కాపాడారు. సామాజిక బాధ్యతతో ముందుకు వచ్చి మూగజీవాన్ని సాయం చేసిన యువకులపై ప్రజలు ప్రశంసలు కురిపించారు. ఈ ఘటన మరోసారి మానవత్వం ఇంకా బ్రతికే ఉందనే విషయాన్ని రుజువు చేసింది. గుంజుతూ వచ్చేద్దామన్నాడు ఇది.
గేటు తీస్తామండి, కాకపోతే ఈ గల్లు ఇరుక్కుంది వెళ్ళి. మరి ఇదిగో కోసామండి.
బాగానే కూర్చున్నారు.
అదే అది పైకి లాగాలి బెండు.
మీరు ఎవరండి?
తాళపల్లి.
చాలా పని చూసి ఆగారండి.
దీన్ని చూసి ఆగాను.
అది మా ఫ్రెండ్ ప్యాక్ వేయడం ఆయన పంపించింది.
నేను రిపోర్టర్ అండి, ఎవరు కాదు, మా ప్రసాదం మా షాపు. సర్వీస్ చేయండి, మీకు చాలా మంచిదండి అది.
పట్టుకుంటాను. కొంచెం ఎక్కించుకుంటా ఎటు లోపలికి
ఎలక్ట్రికల్ షాప్కి
జాగ్రత్త.
ఇలా పెట్టు,
వచ్చామండి.
అవునా, ఓకే. మీ పేరండి?
ఇలా పెట్టేసి
కోటేశ్వరరావు అండి.
కోటేశ్వర కదా. మీ ఫ్రెండ్స్ పేరండి?
విశ్వేశ్వరరావు అండి. మన ఈయన
విశ్వేశ్వర. ఏం పేరండి?
రాగు రాగు
పేరు ఎలక్ట్రీషియన్ అండి, పేరు తెలీదు.
ఓకే.
లక్ష్మణ్ లక్ష్మణ్
లక్ష్మణ్ గారు అండి.
ఏ ఆగు. ఈ రెండు పేటలు ఇలా కట్టుకుని దీనికి ఏమన్నా పొడిగేసుకుంటావా, లాగి ఇవ్వకుంటే లాక్కో చెయ్యట్టుకున్నా అది చాలా కాయించు. లేపు లేపు అది ఓకేనా? వెళ్ళిపోద్ది.
కొద్దిగా లేపండి, అది వెళ్ళిపోవడం.
ఏ గుచ్చుకుంటుంది అక్కడ.
ఒకసారి నేను వీడియో తీసుకున్నాను, చూసిలేద్దాం. కొద్దిగా తీయండి అది.
ఆగండి ఆగండి.
ఆగి పిండిలాగా వచ్చింది.
Right right, okay,
సరే.
రావచ్చు.
thank you, thank you very much. మీ పేరండి?
లక్ష్మణ.
లక్ష్మణ్. మీ పేరండి?
ఓన్లీ కుక్క తప్పించుకుంది.
విశ్వేశ్వరరావు
ఓకే, హ్యాపీ అండి, చాలా మంచి పని చేశారు మీరు.
ఓకే అండి,
పాపం మా గేట్ పోయినా కానీ పని చేశారు.
బాగా.
ఏంటి అలాంటి వాళ్ళ.
ఓకే Okay.
Thank you very much.